మీ పేరేంటమ్మా?
మార్తమమ్మ వస్తుంది, మూడు వేల రూపాయలు వస్తుంది.
మీకు పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుందమ్మా పెన్షను? మూడు వేలు పెన్షన్ వస్తుంది. ఎన్నో తారీఖు వస్తుంది పెన్షన్?
ఫస్ట్ తారీఖే వస్తున్నాము.
ఇప్పుడు ఎన్నో తారీఖు వస్తుంది? రెండు నెలలుగా.
రెండు నెలల నుంచి, పోయిన నెలలో ఐదో తారీఖున నాలుగో తారీఖున వచ్చింది. ఈ నెలలో మరి ఫస్ట్ తారీఖు ఇవాళ ఇంతవరకు రాలే.
అంతకుముందు ఒకటో తారీఖు వచ్చేది అన్నారు కదా, అంతకుముందు ఎలా వచ్చేది?
ఒకటో తారీఖు వచ్చేది. వాలంటీర్ తీసుకొచ్చి ఇంటికాడ ఇచ్చేది.
మరి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు ఎలా ఉందంటే రెండు నెలల నుంచి కొద్ది ఇబ్బందులు పడుతున్నాం. పంచాయతీ ఆఫీస్ కాడికి వెళ్ళి మేము తీసుకోవాలంటే వెళ్ళే వాళ్ళు ఉంటారు, వెళ్ళని వాళ్ళు ఉంటారు, వెళ్ళలేకపోతున్నారు. ఈ ఎండలకు ఒకటి వెళ్ళలేకపోతున్నారు. వాలంటీర్లు ఉంటేనే మంచిది అనుకుంటున్నాం మేము. ముందర వాలంటీర్లు మానేయక ముందు ఇంటికి వచ్చే ఇచ్చేవాళ్ళు. ఉదయాన్నే ఆరు ఏడింటికి అప్పుడు కల్లా ఎనిమిది తొమ్మిదింటికి ఇచ్చేసేవాళ్ళు అందరూ. ఇంటింటికి తిరిగి వాళ్ళే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం రెండు నెలల నుంచి కొద్ది ఇబ్బందులు పడుతున్నాం.
మరి ఈ నెల అకౌంట్లో వేస్తామన్నారు కదా, మీకు అకౌంట్ ఉందా?
ఉంది కానీ మరి ఏమో ఇప్పుడు వేస్తారు ఇంతవరకు. మరి ఇవాళ ఏమో సెలవు అన్నారు.
అంటే మీకు మరి అకౌంట్లో వేస్తే మరి మీరు బ్యాంక్కి వెళ్ళి తెచ్చుకోవాలి కదా, బ్యాంక్ ఎక్కడైనా పక్క ఊరికి వెళ్ళాలా?
వెళ్ళాలి తప్పదు, అకౌంట్లు బట్టి దూరం వెళ్ళాలి, దూరం దూరమే వెళ్ళాలి.
తెచ్చుకోవాలంట, దూరం వెళ్ళి తెచ్చుకోవాలి. మరి ఎండకి వెళ్ళగలుగుతారా మీరు? అయినా వెళ్ళాలి.
చేసేదేమో ఇబ్బందులు పడకుండా వెళ్ళాలి. కోళ్ళ మీద కొడుకుల మీద మరి మేము ఆధారపడకుండా ఏ ముందు బిళ్ళలకు మనకు వస్తాయి, మాకు మాకు సరిపోతుంది.
మీ జీవనాధారానికి ఆ పెన్షన్ డబ్బులు అనేవి ఉపయోగపడుతున్నాయి.
అవును,
మరి గత ప్రభుత్వం బాగుందా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం బాగుందా?
జగన్ ప్రభుత్వమే బాగుందమ్మా.
పెన్షన్ ఇచ్చే విధానానికి తేడాలు ఏంటంటారు?
తేడాలంటే అతను ఇచ్చినప్పుడు అటు వెళ్ళి పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి లైన్లో నిలబడి గంటల గంటలు తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు జగన్ అన్న వచ్చినాక ఇంటికి వచ్చి తలుపు కొట్టి ఇస్తున్నారు.
ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత నేను అధికారంలోకి వస్తే నాలుగు వేలు ఇస్తాను, వాలంటీర్లు అలాగే ఉంచుతాను, పదివేలు ఇస్తాను అలాగే జీతం అంటున్నారు. మరి
ఆడి బూడిది ఏమి ఇవ్వడు, చెప్పింది అసలు చెయ్యడు, ఏది చేయడు. జగన్ అన్న ఏదో ఎత్తన్నాడని ఏదో రేపు పెడితే నాలుగేళ్ళు ఏడ ఏడ తెచ్చిస్తాడు, ఎవరు సొమ్ము ఇస్తాడు, ఆయన సొమ్ము ఏమన్నా ఇస్తున్నాడు? ఇవ్వడు. మాటలు చెప్పటం గెలుస్తాడు, అవకాడ పోతాడు, అంతే.
అంటే నాలుగు వేలు ఇస్తా అంటున్నారు కదా, ఈ ప్రభుత్వం ఇప్పుడు మూడు వేలు ఇస్తుంది కదా, నాలుగు వేలు ఇస్తాను నేను వచ్చిన దగ్గర నుంచి అంటున్నాడు.
ఎవరు మాట అన్న మాట ఎప్పుడు ఏమి చేయలేదు. మరి ఇదివరకు చేయలే, పదిహేను సంవత్సరాలు చేశాడు. చేసినప్పుడు ఏం చేశాడు? ఎవరికి ఏం మేలు చేశాడు? ఆడవాళ్ళకు పదివేల రూపాయలు ఇస్తాం ఏమి లేదు. ఆఖరికి జగన్ అన్న ఎక్కేటప్పుడు పసుపు వంకాయలు అనేసాడు, పదివేలు అనేసాడు. కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు కూడా ఇవి, అంతే. అంతకు మించి ఏమీ లేదు. ఇవ్వడు, చెప్పిని చెయ్యడు, ఇవ్వడు.
అంతేగాని ఇవ్వడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు మరి? చెప్పని చేస్తాడంటారా?
చెప్పిని చేస్తున్నాడు. చేయబట్టే మరి ఈరోజు మూడు వేల రూపాయలు మేము పింఛన్ తీసుకుంటున్నాం. మాకు మరి అన్ని వస్తున్నాయి. మా మనవడు చదువుకుంటున్నాడు, పదమూడు వేల రూపాయలు పదిహేను వేలు పడుతున్నాయి సంవత్సరానికి వచ్చి ఒక పిల్లడికి పడుతున్నాయి డబ్బులు వస్తున్నాయి, అన్నీ అందుతున్నాయి.
మీకు సంక్షేమ పథకాలు అయితే అందుతున్నాయి. మరి మీకు సంక్షేమ పథకాలకు అర్హులైతే పెట్టుకోవడానికి మీరు వెళ్ళాల్సి వస్తుందా, వాలంటీర్లే వస్తున్నారా?
వాలంటీర్లు వచ్చి పది పలానా చోటకు రండి, పలానా చోట ఇదిగో మేము ఇస్తామని ఆఖరికి మా ఆయన కళ్ళ జోడుతో సహా కళ్ళు కళ్ళ జోడుతో సహా చూపించాడు.
ఆరోగ్య సురక్షలో కూడా చూపించారు.
కళ్ళు పరీక్ష ఉచితంగా చేయించారు, కళ్ళ జోడు కూడా ఇచ్చారు మా ఆయనకి. దేవుడి దయలో బాగానే ఉంది ఆయన ప్రభుత్వం, మాకు బాగానే ఉంది ఇప్పటికి.
మరి అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అయితే మీరు పెన్షన్ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి.
పెన్షన్ ఆడకెళ్ళి పంచాయతీ ఆఫీస్ కాడికెళ్ళి
మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇచ్చారు.
ఇంటికి వచ్చేసి మాకు మాకు జగన్ గారిదే బాగుంది, బాగుంది ఇంటికి వచ్చి.
మరి ఏ ప్రభుత్వం నచ్చిందంటారు? ఇంటికి వచ్చి ఇవ్వడమే బాగుంది. మరి ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
మేము జగన్ గారే రావాలనుకుంటున్నాం. అది సంగతి.
సరే అమ్మా, thanks.
వందనాలు.